ఒక మాట అనేసి తర్వాత బాధపడి ప్రయోజనం లేదు. కోపంలో అన్నాను, ఏమి అనుకోవద్దు, ఆవేశంలో అన్నాను అని సంజాయిషి చెప్పుకుంటూ ఉంటారు. కానీ కోపంలో అలాగే ఆవేశంలోనే మనసులోని నిజమైన మాటలు బయటపడుతూ ఉంటాయి, బయటకు వస్తూ ఉంటాయి కూడా. కోపాన్ని ఎప్పుడు కూడా ఉప్పులా వాడాలి మిత్రమా. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువే ఉండదు. విలువను పెంచుకుంటావో అది నీ చేతుల్లోనే ఉంది. చాలామంది తన భర్తలని అదుపులో పెట్టుకోవాలని అనుకుంటూ ఉంటారు. అస్సలు అదులో అదుపులో పెట్టుకోరు. ఎందుకు అదుపులో పెట్టుకుని ఏం చేస్తారు? ఇలాగే భర్త కూడా అనుకుంటే ఒకరికి మరొకరు బానిసలైపోతారని మర్చిపోవద్దు. నన్ను ప్రేమించాలి, నేను ప్రేమించాలి అనుకోవడంలో ఏ తప్పు లేదు. ఒక్క విషయం మాత్రం మర్చిపోకండి. భర్తని అదుపులో పెట్టుకోవాలని చూసే ప్రతి భార్య జీవితం తను ఊహించుకున్న జీవితానికి భిన్నంగానే ఉంటుంది, అలాగే వ్యతిరేకంగానే ఉంటుంది. ప్రేమ అనేది ఒక అగ్నిజ్వాల, దాన్ని స్వేచ్ఛంగా ఉండనివ్వండి, అప్పుడు అది ప్రపంచానికి వెలుగునిస్తుంది. ఎప్పుడైతే దాన్ని అదుపు చేయాలి అనుకుంటారో అప్పుడు అది అగ్ని పర్వతంగా మారిపోతుంది. మీ జీవితంలో వెలుగును కోరుకుంటారో లేదు అంటే విస్ఫోటాన్ని కోరుకుంటారో నిర్ణయం మీదే మిత్రమా, మీరే ఎంచుకోండి. ఎన్ని నీళ్లు పోసినా కూడా ఎడారిలో మొక్కలు పెంచలేం. అలాగే ఎన్ని జన్మలు ఎత్తినా కూడా, ఎంత పాద సేవ చేసినా కూడా తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేము. కాదంటారా? నిజమే కదా ఈ విషయం. జీవితం అనే ఒక ప్రయాణం, అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో సంతోషాలు, దుఃఖాలు, ఎన్నో బాధలు, ఎన్నో పరిచయాలు, ఎన్నో అవమానాలు, అన్నీ కలిస్తేనే జీవితం. ఇందులో ఏ ఒక్కటి లేకున్నా కూడా జీవితం ఏదో ఒకటి గడుస్తుందంటే గడుస్తుంది అన్న మాటే తప్ప అన్ని మెలకువలు చూసిన వాడిదే పరిపూర్ణ జీవితంగా చెప్తూ ఉంటారు, పరిగణించబడింది కూడా. నిజంగా ఒంటరితనం అంటే ఏంటో తెలుసా? ఒంటరితనం అంటే ఎవ్వరూ లేకపోవడం కాదు, అందరూ ఉన్నా కానీ మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు లేకపోవడమే. అదే నిజమైన ఒంటరితనం. ఉన్న ఈ చిన్న జీవితాన్ని సంతోషంగా గడపండి. ఎందుకో తెలుసా? భవిష్యత్తులో ఉండేవి జ్ఞాపకాలు మాత్రమే కాబట్టి, సమయం కాదు. అర్థమై అర్థం చేసుకుని నడుచుకోండి. అలసే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం, చచ్చే వరకు బతికితే అది జీవితం, చచ్చినా కూడా బ్రతికితే అది మంచితనం మాత్రమే.
గొప్పగా బ్రతకాలి అంటే జేబు నిండా డబ్బులే ఉండాల్సిన అవసరం లేదు. మంచితనం, మనసు నిండా మంచితనం ఉంటే చాలు, గొప్పగా బ్రతకవచ్చు. అదే నిన్ను ఒక గొప్ప స్థానంలో తప్పకుండా నిలబెడుతుందని తెలుసుకో. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మంచితనాన్ని అలవర్చుకో. ఈ ప్రపంచంలో మనకంటూ ఏమీ లేకపోయినా పర్వాలేదు, కానీ మనల్ని ప్రపంచంగా భావించే ఒక్కరు తోడుంటే సరిపోతుంది. జీవితాంతం ఆనందంగా ప్రశాంతంగా బతికేయచ్చు. ఎప్పుడు కూడా విలువ ఇచ్చే బంధాలను వదులుకోవద్దు మిత్రమా. విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు. అప్పుడే జీవితంలో మనశ్శాంతిగా బ్రతకగలవు. గుర్తుంచుకొని నడుచుకో. మనం మాట్లాడే మాటలు ఎదుట వ్యక్తి సంతోషాన్ని పెట్టలేకపోయినా పర్లేదు, కానీ కించపరచకుండా ఉంటే చాలు. ఎవరి అలో ఆలోచనలు వారివి, ఎవరి విలువ వాళ్ళది, ఎవరి స్థాయి వాళ్ళది ఉంటుంది కదా. కాస్త ఆలోచించి చూడండి, మీకే అర్థమవుతుంది. విలువైన వాళ్ళతో కాదు, విలువ తెలిసిన వాళ్ళతో స్నేహం చెయ్యి. ఎప్పటికీ కోల్పోవలసిన అవసరం ఉండదు. నీ విలువని కాపాడుకోవచ్చు. చీకటి అయితే చంద్రుడు రాజు, తెల్లవారితే సూర్యుడు రాజు. ఈ కాలాన్ని బట్టి రోజు ఒక్కొక్కరిది ఉంటుంది. అన్ని రోజులు మనవే అవ్వాలంటే ఎలా? మనది కాని రోజు మౌనంగా ఉండాలి. ఇక మనదైన రోజు వినయంగా ఉండాలి. ఇదే జీవితం అంటే, ఇదే జీవిత రహస్యం అంటే. బాధలు గొప్పవా బంధాలు గొప్పవా అని అడిగితే గొప్పవంటాను బాధలే అని. ఎందుకో తెలుసా? అవసరానికి వాడుకొని వదిలేసే బంధాల కన్నా ఎప్పుడు కూడా అనుక్షణం తోడుగా ఉండే బాధలే గొప్పవిగా మరి. నీ తప్పు లేకున్నా సరే ఇతరులు నిన్ను కొన్ని సందర్భాలలో నలుగురిలో మాట పడవలసిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడు మౌనంగా భరించు. మాటలతో బాధ పెట్టిన వారే నిన్ను వెతుక్కుంటూ వచ్చి మరీ క్షమాపణలు చెప్పే రోజు తప్పకుండా వస్తుంది. కాలం అనేది ప్రతి ఒక్కరి జీవితాన్ని తలకిందులుగా చేస్తుంది. ఎప్పుడూ మర్చిపోవద్దు. నిన్ను చూసి నవ్విన వాడికి ఏడ్చే రోజు, అలాగే నిన్ను ముంచిన వాడికి మునిగే రోజు, నిన్ను పెంచిన వాడికి పెరిగే రోజు తప్పకుండా వస్తుంది. కాలం తీసుకొస్తుంది కూడా. నమ్మకాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. ఓర్పుతో ఉండు. ఓర్పుతో ఉన్నవాడికే ఈ కాలం అనేది ఎప్పుడు కూడా సహకరిస్తూ ఉంటుంది. పోల్ పోల్ పాన్పు పరుస్తుంది. గుర్తుపెట్టుకో మిత్రమా. ఒక మనిషి మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఇంకొకరిని కన్నెత్తి కూడా చూడలేరు. ఎందుకంటే పట్టుకునే చెయ్యి ఒప్పుకున్నా ఒప్పుకోని గుండె మాత్రం ఒప్పుకోదు. పుట్టుక నుండి చచ్చే వరకు ఒకేలా ఉండేది ఒక్క అమ్మ మాత్రమే. మన మీద ప్రేమ చూపిస్తూనే ఉంటుంది. మన స్థాయిని బట్టి మన మాటలు ఉండకూడదు. మన మాటలకే ఒక స్థాయి ఉండేలా చూసుకోవాలి. ఆ విలువను పెంచే మాటలే మాట్లాడాలి. ఒకరికి సమాధానం చెప్పడం కన్నా కాలం చెప్పే సమాధానమే సరిగ్గా ఉంటుంది. ఓపిక పట్టు చూడు, ఓపిక చాలా విలువైనది కూడా. మిత్రమా, జీవితంలో గెలవాలి అంటే మనలో బలం ఉంటే సరిపోదు, ఎదుటివాడి బలహీనత కూడా మనకు తెలిసి ఉండాలి. ఏ మనిషినైనా కూడా తన యొక్క బుద్ధే తనని నాశనం చేస్తుంది, అంతేకాని అతని శత్రువులు కాదు, పరిస్థితులు అంతకన్నా కాదు. పరిస్థితులు చూసేవారికి ఒకలా, అలాగే అనుభవించేవారికి ఒకలా ఉంటాయి. అనుభవించేవారికి ఉన్న బాధ చూసేవాడికి ఉండదు. కాబట్టి ఇప్పటి సమాజంలో భరించి బ్రతకడం ఆపేసి తెగించి బ్రతకడం నేర్చుకున్నవాడే ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూడా బ్రతకగలడు. ఇది అక్షర సత్యం. కాబట్టి ధైర్యంగా ముందుకెళ్ళాలి. ఏది సాధించాలన్నా మనోధైర్యం అనేది ఉండాలి. మనోధైర్యం లేకపోతే ఎంత కష్టపడినా కూడా నిరాశ అనేదే మిగులుతుంది. ఎదురు దెబ్బలు ఎదుర్కోవడం, అలాగే ఇతరుల గురించి ఆలోచించకపోవడమే నిన్ను నీ లక్ష్యానికి చేర్చివేస్తుంది. కాబట్టి ధైర్యంగా ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ Motivetional వీడియో మీకు ఎంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.